నమస్తే అండి, Telugu Home Queensకి స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బంగాళదుంప వేపుడండి. కరకరలాడుతూ కారం కారంగా ఎంతో రుచిగా ఉంటాయండి. రసం సాంబారు వాటిలోకి సైడ్ డిష్గా బాగుంటాయి. అంతేకాకుండా స్నాక్స్గా కూడా విడిగా ఈవినింగ్ పూట చేసుకున్నా కూడా చక్కగా తినేస్తారండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఈ వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా బంగాళదుంపల్ని ఈ విధంగా చెక్కు తీసుకోవాలి. నేను తీసుకున్న బంగాళదుంపలు ఒక మూడు వందల గ్రాములు ఉంటాయండి. తర్వాత ఈ బంగాళదుంపని ఈ విధంగా మధ్యలోకి కోసి సన్నగా పొడవుగా ఉండే విధంగా కోసుకోవాలి. మరీ సన్నగా ఉండకూడదండి, కొంచెం మందంగానే కోసుకోవాలి. కొన్ని కొన్ని ఇలా వెడల్పు ఎక్కువ వస్తాయి కదా పెద్ద బంగాళదుంపలకి, వాటిని మళ్ళీ రెండుగా చేసుకున్నామంటే ఈ విధంగా వస్తాయి అన్నమాట. వీటిని మామూలుగా నీళ్ళల్లో వేసేసి ఒకసారి బాగా జాడించేయాలి. వాటిలోని పిండి మొత్తం పోతుందన్నమాట. తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. అది వేడెక్కిన తర్వాత కొంచెం చితకొట్టిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని అవి చిటపటమనే వరకు ఉంచాలి. మనం కడిగి పక్కన పెట్టుకున్న బంగాళదుంపల్లో ఏమైనా నీరు ఉంటే బాగా ఉంచేసుకొని వాటిని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇలానే మనం ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేస్తూనే ఉండాలండి, లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వేగుతాయి అన్నమాట. మూత లేకుండానే ఈ విధంగా వేయించుకుంటూ ఉండాలి. ఈ విధంగా చేసిన బంగాళదుంప వేపుడు మనం భోజనం దాకా కూడా ఉండవండి. అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఒక్కొక్కటి తినేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా కొంచెం వేయించిన తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక చిటికెడు పసుపు వేసి ఈ ఉప్పు పసుపు మొత్తం ముక్కలకు పట్టే విధంగా ఇలా కలిపేసుకొని మొత్తం అన్నీ నీట్గా సర్దుకోవాలి. ఎక్కువగా మందంగా ఒకే చోట లేకుండా మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. వేపుడు మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హై ఫ్లేమ్ ఉంటే అసలు బాగా రాదనమాట, ముక్కలు ముక్కలు అయిపోతాయి. ఈ విధంగా మళ్ళీ ఒక్కసారి తిప్పిన తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు కారము, ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలు మొత్తం కూడా ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా తిప్పుతూనే ఉండాలండి, మొత్తం అంతా బాగా పట్టేసే విధంగా ప్రతి ముక్కకి కూడా మసాలా అనేది పట్టాలి, అప్పుడే చాలా బాగా వస్తుంది. ఇలా మొత్తం అంతా కలిసిన తర్వాత మళ్ళీ నీట్గా సర్దేసి మళ్ళీ మూత పెట్టి మరొక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసేటప్పటికి చూడండి చాలా డ్రైగా అయినట్టు అలా అనిపిస్తుంది అనమాట. అంటే మెత్తదనం తగ్గి కొంచెం క్రిస్పీగా అవుతున్నాయి. ఈ విధంగా మళ్ళీ మూత తీసేసి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల పాటు అలానే తిప్పుకుంటూ ఉండాలండి. అప్పటికి ఈ విధంగా అయిపోతాయి. చూడండి చాలా వరకు వేగిపోయినాయి, సన్న సన్నవి అన్నీ కూడా బాగా క్రిస్పీగా అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా క్రిస్పీగా కావాలంటే ఇంకొక అర నిమిషం వరకు వేయించుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఈ వేపుడికి పిండి బంగాళదుంపలు కాకుండా మామూలు నీరు బంగాళదుంపలు ఉంటాయి కదండి, అవి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. పిండి అయితే ఎక్కువగా ముక్కలు అయిపోతాయి అంతేగాని టేస్ట్ అయితే ఏం మారదండి. చూడండి, వేపుడు రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుందండి, విడిగా కూడా తినేయచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసం. Thank you for watching.